హలో అండి, welcome back to A P updates official YouTube channel. Guys, మనకు ఏపీఎస్ఎల్పిఆర్బి నుంచి ఒక లేటెస్ట్ బ్రేకింగ్ న్యూస్ అనేది రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఇక ఎస్సిటి పీసీకి సంబంధించినటువంటి ఈవెంట్స్ సంబంధించినటువంటి తేదీలు వచ్చేసి అఫీషియల్గా మనకు అనౌన్స్మెంట్ అయితే చేయడం జరిగింది కమిషన్ వచ్చేసి. ఫ్రెండ్స్, ఇక్కడ డేట్స్ అనేది క్లియర్గా చెక్ చేసుకోవచ్చు అండి. అలాగే వీటికి సంబంధించినటువంటి ఆర్సీ నెంబర్స్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ ప్రెస్ నోట్లో ఏముందంటే, recruitment to the posts of S C T police constable in civil men and women candidates, అలాగే ఎస్సిటి పోలీస్ కానిస్టేబుల్ ఏపీఎస్పికి సంబంధించినటువంటి మెన్ క్యాండిడేట్స్ సంబంధించినటువంటి పిఎంటీ పీఈటీకి సంబంధించినటువంటి షెడ్యూల్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఇక్కడ మనం క్లియర్గా డేట్స్ అనేది చెక్ చేసుకోవచ్చు అండి. ప్రెస్ నోట్కి సంబంధించి preliminary written test qualifying test for the above posts was conducted on twenty two one twenty twenty three at thirty five లొకేషన్స్లో మనకు కండక్ట్ చేయడం జరిగింది. Nine ninety five centers in Andhra Pradesh, four lakhs fifty nine thousand one eighty two candidates appear for the examination, out of which ninety five thousand two nought eight candidates వచ్చేసి క్వాలిఫైడ్ అయితే కావడం జరిగిందండి. మనకు టోటల్గా థర్టీ ఫైవ్ లొకేషన్స్లో మనకు ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ అయితే చేయడం జరిగింది ప్రిలిమ్స్ వచ్చేసి. ఇందులో four lakhs fifty nine thousand one eighty two candidates వచ్చేసి ఎగ్జామినేషన్ని రాస్తే ఇందులో ninety five thousand two nought eight candidates వచ్చేసి క్వాలిఫైడ్ అయితే కావడం జరిగింది. ఇక వీటికి సంబంధించినటువంటి స్టేజ్ టూ అప్లికేషన్ కూడా ఇటీవలే ఎండ్ కావడం జరిగింది. స్టేజ్ టూకి సంబంధించినటువంటి అప్లికేషన్ అప్లై అప్లైకి సంబంధించి. అలాగే the candidates who have filled the submitted stage two online application form and can download the call letter. Call letters ఎప్పటి నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు అంటే three P M on eighteen twelve twenty twenty four to three P M on twenty nine twelve twenty twenty four వరకు అయితే మీకు కాల్ లెటర్స్ అనేది డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు. కాల్ లెటర్స్ ఎక్కడ డౌన్లోడ్ చేసుకోవాలంటే ఎస్ఎల్పిఆర్బి అఫీషియల్ సైట్లో మనకు కాల్ లెటర్స్ అనేవి డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు. అలాగే the physical measurement test P M T, అలాగే ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ పీఈటీకి సంబంధించి will be held from thirty twelve twenty twenty four నుంచి ఇక్కడ క్లియర్గా మెన్షన్ మెన్షన్ అయితే చేయడం జరిగిందండి. Thirty twelve twenty twenty four. అలాగే ఇక్కడ చెక్ చేసుకోవచ్చు మనకు thirty twelve twenty twenty four నుంచి one two twenty twenty five at thirteen erstwhile district head క్వార్టర్స్లో మనకు ఈవెంట్స్ అనేది కండక్ట్ చేయబోతున్నట్టు తెలుస్తుంది. For any clarification conducts me help line numbers కూడా ఇవ్వడం జరిగింది. కొంచెం నేను యూట్యూబ్ గైడ్లైన్స్ ప్రకారం అయితే దీన్ని అయితే కొంచెం అంటే అడిషనల్గా ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేయొద్దు కాబట్టి నెంబర్స్ సంబంధించి నేను ఎరేజ్ అయితే చేస్తున్నా. ఫ్రెండ్స్, ఇక మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎనీవే మీ యొక్క సర్టిఫికేట్స్ అనేది రిక్వైర్ అయితే చేసుకోండి. మీకు సంబంధించినటువంటి టెన్త్ మెమో కానీ ఇంటర్ మెమో సంబంధించి స్టడీ సర్టిఫికేట్ సంబంధించి అయితే మీ దగ్గర ఉంచుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇంకా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే ఈ ఎవరైతే ఈ ఎస్సిటి పీసీకి సంబంధించినటువంటి క్యాండిడేట్స్ ఉన్నారో, అంటే కానిస్టేబుల్ క్యాండిడేట్స్ ఉన్నారో, మీ యొక్క ఒరిజినల్ డాక్యుమెంట్స్ అయితే మీ యొక్క కాలేజీలో లేదా మీది ఎక్కడన్నా ఉన్న అంటే నార్మల్గా మీ యొక్క కాలేజెస్లో ఉంటే మాత్రం తీసుకొని ఇప్పుడే మీ దగ్గర ఉంచుకోండి. ఎందుకంటే ఆల్రెడీ ఈవెంట్స్ తేదీలు ప్రకటించడం జరిగింది కాబట్టి ఖచ్చితంగా మీ సర్టిఫికేట్స్ అన్ని ఒరిజినల్ సర్టిఫికేట్స్ అయితే మీ దగ్గర పొందుపరచుకోవాల్సి ఉంటుంది. అలాగే టూ సెట్స్ ఆఫ్ జిరాక్స్ లేదా త్రీ సెట్స్ ఆఫ్ జిరాక్స్ అనేది కాపీ చేసుకొని ఉంచుకోండి. అలాగే వీటికి సంబంధించి ఏ ఏ సర్టిఫికేట్స్ తీసుకెళ్ళాలో ఖచ్చితంగా రేపటి వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఇది వచ్చేసి ఇంతకు ముందే వచ్చినటువంటి జస్ట్ ఒక టూ టు ఫోర్ మినిట్స్ అవుతుంది వచ్చేసి. ఇక మేము అడి ఎందుకంటే ఇంత నైట్ అయినా కానీ మీకు ఇలాంటి అప్డేట్ ఇవ్వాలి కాబట్టి నేను ఈ ప్రెస్ నోట్ రాగానే మీకు ఈ వీడియో చేయడం జరిగింది. ఇక వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయడానికి అయితే ప్రయత్నం చేయండి. కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Anyway, thank you.